Hello hi welcome to my channel. ఇవాళ మనం టూ మచ్ అలాగే సో మచ్ ఈ రెండు పదాల మధ్య ఉన్న డిఫరెన్స్ గురించి చూసేద్దాం. ఒకవేళ మీకు ఈ రెండు పదాల మధ్య ఉన్న డిఫరెన్స్ కనుక తెలియనట్లయితే ఖచ్చితంగా మీరు ఇంగ్లీష్ని ఇంకొంచెం తెలుసుకోవాలి అనే అర్థం. ఇప్పుడు మనం రెండు ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూసేద్దాం. I have too much work to do, అదేవిధంగా I have so much work to do. ఈ రెండు సెంటెన్సెస్ చూడడానికి ఒకేలాగున్నాయి కదా, కానీ కాదు. ఈ రెండు సెంటెన్సెస్కి మధ్య చాలా డిఫరెన్స్ ఉంది. I have too much work to do అంటే నాకు చేయడానికి చాలా పనుంది అని. అంటే ఆ పని చేయడానికి అతను ఇబ్బంది పడుతున్నాడు, అంటే అతను అంత పని కావాలని కోరుకోవట్లేదు. టూ మచ్ అంటే మనం కావాలనుకున్న దానికన్నా లేదా మనకి అవసరమైన దానికన్నా ఎక్కువగా ఉంటే అప్పుడు మనం టూ మచ్ అని యూజ్ చేస్తాము. అంటే మనం దాన్ని కోరుకోవట్లేదు, అంతకంటే ఎక్కువగా ఉంది అని. మనం కోరుకున్న దానికన్నా లేదా మనం కావాలనుకున్న దానికన్నా ఎక్కువగా ఉన్నప్పుడు మనం టూ మచ్ అని యూజ్ చేస్తాము. అదే మనకి చాలా నచ్చింది లేదా మనం ఆ వర్క్ని ఎంజాయ్ చేస్తున్నాము అన్నప్పుడు సో మచ్ అని యూజ్ చేస్తాము. I have too much work to do అంటే నాకు చేయడానికి చాలా పని ఉంది, నాకు కొంచెం తక్కువ పని ఉంటే బాగుండు
అనే సందర్భాల్లో మనం too much, I have too much work to do అని యూజ్ చేస్తూ ఉంటాము. అదే I have so much work to do అంటే మనకున్న పనిని మనం, మనకున్న చాలా పనిని మనం ఎంజాయ్ చేస్తూ చేస్తున్నాము అని. సో మచ్ వర్క్ అంటే నాకు చేయడానికి చాలినంత, అంటే ఆ పని చేయడానికి నేను ఆనందంగా ఉన్నాను అనే సందర్భంలో I have so much work to do అని చెప్తాము. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. The coffee is too hot. The coffee is too hot అంటే కాఫీ తాగడానికి కూడా వీలు లేనంత వేడిగా ఉంది అని. టూ హాట్ అంటే నాకు ఇంత వేడి అవసరం లేదు, నాకు కావాల్సిన దానికంటే ఎక్కువగా హాట్గా ఉంది అని. అదే the coffee is so hot. The coffee is so hot అంటే కాఫీ చాలా వేడిగా ఉంది, కాఫీ నాకు చాలినంత వేడిగా ఉంది, నేను తాగడానికి వీలుగా చాలా వేడిగా ఉంది అని.
That's all for today. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.